పోసాని కృష్ణమురళి ఈయన చూసినన్ని జైళ్ళు, ఈయన తిరిగినన్ని పోలీస్ స్టేషన్లు, మేబీ ఏ నిందితుడు ఏ కేసులో తిరిగి ఉండడేమో. ఒక రకంగా భవిష్యత్తులో ఈయనని మొత్తం జైలు నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈయన ఇంటర్వ్యూలో మొత్తం ఈయన ఆ లెక్కలు కనుక తీసుకుంటే ఒక రికార్డు కూడా ఇవ్వచ్చేమో. ఇన్ని జైలు తిరిగాడు, ఇన్ని కేసులు పెట్టించుకున్నారు, ఇన్ని జైళ్ళల్లో ఉన్నారు, ఇన్నిసార్లు రిమాండ్కి వెళ్ళారు, ఇన్ని బెయిల్ తెచ్చుకున్నారు ఒకేసారి, ఇన్ని పీటీ వారెంట్లు జారీ, ఆ లెక్క చాలా పెద్దదవుతుందేమో. ఇప్పుడు కౌంట్ చేయడం కష్టం, ఎందుకంటే ప్రాసెసింగ్లో ఉంది ఇప్పుడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఉపశమనం అయితే లభించింది హైకోర్టు ద్వారా పోసానికి. ప్రధానంగా తాజాగా అంటే గుంటూరు జిల్లా పట్టాభిపురం, అలాగే అల్లూరి జిల్లా పాడేరు, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పోలీసులు నమోదు చేసిన కేసుల్లో పీటీ వారెంట్లు అమలు కానందున పోసాని విషయంలో భారతీయ నాగరిక సురక్షా సంహిత అంటే బిఎన్ఎస్ఎస్ చట్టంలోని సెక్షన్ 35 ప్రకారం నడుచుకోవాలి అంటూ పోలీసులకు హైకోర్టు స్పష్టం చేసింది. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే విజయవాడ భవానీపురం పోలీసులు నమోదు చేసిన కేసులు ఇప్పటికే పీటీ వారెంట్ అమలు చేసి పోసాన్ని అదుపులోకి తీసుకున్నందుకు ఆయన వేసిన క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా కొట్టేసింది. ప్రాసిక్యూషన్ అభ్యర్థన మేరకు విశాఖ వన్ టౌన్ పోలీసులు నమోదు చేసిన కేసు విచారణ 19వ తేదీకి వాయిదా వేసింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అప్పటి వరకు ప్రస్తుతం పోసాని మీద ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనేది హైకోర్టు ప్రధానంగా చెప్పుకొచ్చింది. గుంటూరు కోర్టులో అయితే నరసరావుపేటకు సంబంధించి కేసులకు సంబంధించి పోసానికి బెయిల్ వచ్చింది. అంటే ఒక రకంగా చర్యలు తీసుకోవద్దు ఇప్పట్లో అని చెప్పడం, అలాగే ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కోర్టులో అయితే బెయిల్ తీసుకుంటున్నారు ఆయన. న్యాయపరంగా ఆయనకి వైసీపీ కూడా సపోర్ట్ చేస్తుంది, వైసీపీ లీగల్ టీం ఆయన వెనకే ఉంది. కాకపోతే కేసులు పెరుగుతున్న నేపథ్యంలో పీటీ వారెంట్లు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఆయన అరెస్ట్ చేసి అదుపులో తీసుకుంటున్న నేపథ్యంలో కంప్లీట్గా ఎప్పుడు బయటకు వస్తారనేది ఇంకా క్లారిటీ లేదు, కానీ కాస్తంత ఉపశమనం అయితే లభిస్తోంది.